హరి ఓం. ప్రియపుత్రి పుత్రులారా, మతము, భక్తి, విశ్వాసం, ఈశ్వరుడిపై విశ్వాసం, దేవుడిపై నమ్మకం, ఈ విషయాల గురించి ఒక వాస్తవ సంఘటన, మన జీవితాలతో ప్రపంచ దేశాలతో ముడిపడి ఉన్నటువంటి సంఘటన మీతో పంచుకుంటానండి. ఈ డ్రామోజీ వాడి తరతరాల నకిలీ కణిక గూఢచర్య వంశం ఎప్పటికప్పుడు ఆధునిక టెక్నాలజీని గ్రిప్ చేసుకుంటూ దానికంటే అడ్వాన్స్డ్ టెక్నాలజీ తమ చేతికొచ్చాక పాత టెక్నాలజీని బయటకి రివీల్ చేస్తూ దాన్ని అమ్ముకుంటూ ఈ టెక్నాలజీతోనే రకరకాల అన్ని దేశాల్లోనూ రకరకాల వ్యవస్థల్లోనూ టాపర్స్ని గ్రిప్ చేసుకుంటూ అసలు తమ ఏజెంట్లే ఆ టాప్ పొజిషన్లోకి వచ్చేటట్టు ప్రమోట్ చేస్తూ ఎప్పటికైనా ఒక అంతరిక్ష అంతఃపురం లెవెల్లో ఒక సిరి సంపదల అంతఃపురాన్ని కట్టుకొని మొత్తం ప్రపంచాన్ని కాలుష్య కాసారం చేసేసి అప్పుడే కదా తమ పట్ల ఆరాధన ఉంటుంది. అప్పుడెప్పుడో అప్పటికి జాబ్ చేస్తున్నాను. ఈ సినిమా నటుడు మోహన్ బాబు, ఇప్పుడు అతడు అతడి కొడుకులు కొట్టుకు చేస్తున్నారు పరమనీచంగా. అతడి పెద్ద కొడుకు మంచు విష్ణు కొంచెం నత్తి లాంటిదో కొంచెం బుర్ర అయితే మాత్రం అతనికి లేదు. మా అనే అసోసియేషన్కి అధ్యక్షుడిగా ఉండి టంగుటూరి సంథింగ్ కందుకూరి వీరేశలింగం గారి ఇంటి పేరుని టంగుటూరి ప్రకాశం పంతులు గారిని మిక్స్ చేసి కొత్త పేరు కనిపెట్టాడు. మొన్న గవర్నర్ గారు కనుక నరేంద్ర చంద్రబాబు నాయుడు అన్న కొత్త పేరు సృష్టించినట్టు. అలాంటి ఆ బుద్ధిమాంద్యుడు, అతడి భార్య తొలి ప్రసవం, ఇద్దరు కమల పిల్లలు ఆడపిల్లలు పుట్టారు. ఆ ప్రసవం కోసం విదేశాలకు ఒక విమానాన్ని తీసుకుని తన పని వాళ్ళని కూడా తీసుకొని ఓ 200 మందిని తీసుకెళ్ళాడని ఒక అతిశయపు వార్త. అందులో సత్యాసత్యాలు నాకు తెలియదు. ఆ రోజు పేపర్లో వచ్చింది. నేను సూర్యాపేటలో జాబ్ చేస్తూ ఉన్నాను. ఆ స్టాఫ్ రూమ్లో కూర్చొని ఉండగా నా కొలీగ్ ఒక ఆవిడ, అదృష్టం అంటే ఇదిగో ఈ తొక్కలోంటి కాలేజీలు స్టాఫ్ రూమ్లో కాబట్టి ఏదో ఈ ప్రైవేట్ ఉద్యోగాలు చేయడం కంటే ఆ డబ్బున్న వాళ్ళ సినిమా నటుల ఇంట్లో పని మనిషిగా చేసిన ఏమేనండి, హ్యాపీగా విదేశాలు వెళ్ళొచ్చారు, ఫ్రీ ఆఫ్ కాస్ట్ ఉంది. నేను తెల్లబోయి చూస్తాను. అంటే ఆ ఫ్రీ ఆఫ్ కాస్ట్ విమానంలో వెళ్ళడం అన్న విషయమే చూసింది కానీ ఆత్మగౌరవం అన్నదేమీ లేదా ఈవిడ దగ్గర. కానీ పెదవి మాత్రం విప్పలేదు ఎందుకు వచ్చింది అని. అలాగా ఆ డబ్బున్న వాళ్ళ పట్ల మోహము వీటితో పరుగులెడుతూ జనాలు మతము విశ్వాసము అన్న విషయంలో కూడా ఏం లేదు. కాబట్టి నీకు డబ్బిస్తాను, కెరియర్ ఇస్తాను అంటే డ్రామోజీకి ఏజెంట్ల లెవెల్లో, బానిసల లెవెల్లో పనిచేస్తారు, లైక్ చెంబా అండ్ పొట్టకొండ పీకే. అలాగే అల్లా సామ్రాజ్యాన్ని స్థాపిస్తానంటే ఆఫ్ఘనిస్తులు మరకలంతా, ముస్లింలు కాదండి, మరకలంతా అతడికి జీతం బత్తెం లేనటువంటి క్రిమినల్ పనులన్నీ చేసి పెట్టారు, క్రిమినల్ బానిసలు. అలాగే యేసు రాజ్యాన్ని స్థాపిస్తాను, అందుకోసమే ఇదంతా అంటే ప్రపంచ దేశాల్లో ఉన్నటువంటి క్రైస్తవ దేశాల అన్ని ఏజెన్సీలు, గూఢచర్య ఏజెన్సీలు వీడికి బానిసలే పనిచేశాడు. కానీ అల్లాహ్ అని పిలిచినా, యేసు అని పిలిచినా, యావే అని పిలిచినా, యెహోవా అని పిలిచినా, ఈశ్వర అని పిలిచినా, లలిత పరా భట్టారిక అని పిలిచిన, నారాయణ అని పిలిచిన దేవుడు దేవుడేనండి. ఈశ్వరుడు ఎప్పుడూ అవినీతికి అధర్మానికి సహాయపడడు. వాడి కర్మఫలం ఉన్నంత కాలమే. ఇదే విషయాన్ని హిరణ్యకశిపుడి విషయంలో అందరూ వెళ్ళి ప్రార్థిస్తే వాడి కర్మఫలం పండని, అప్పుడు నేనే సంహరిస్తాను వాడిని. అప్పటిదాకా వాడి చేత బాధలు పడాల్సిన వాళ్ళకు కూడా వాళ్ళ కర్మలు ఉన్నాయి, తీర్చుకుంటారు. వాడి కడుపునే ఒక భాగవతోత్తముడు పుడతాడు, అతన్ని కూడా బాధిస్తే అప్పుడు వాడి పాపం పండుతుంది, నేను వాడిని సంహరిస్తాను అని చెప్పాడు ఆయన. అలాగా ఈ గూఢచర్యం, అందుకే దాన్ని దేహభ్రాంతిని దాటితే కానీ ఆత్మతత్వం కనబడినట్లే, రాజకీయాలు దాటితే కానీ కుల మత అజ్ఞానాలు, కుల మత అభిమానం అనేటటువంటి అజ్ఞానాలు దాటితేనే గూఢచర్యం కనిపిస్తుంది అని చెప్పాను నేను. కాబట్టి ఏ పేరుతో పిలిచినా వాడు ఆ డ్రామోజీ నకిలీ కణిక. ఎందుకంటే కణికుడు మొదట ధృతరాష్ట్రుడికి విభజించి పాలించమన్న నీతి చెప్పాడు ఒక కథపూర్వకంగా కూడాను. ఆ వీడియోలు నా ఛానల్లో ఆల్రెడీ ఉన్నాయి. తర్వాతే లక్క ఇల్లు నిర్మాణము, దహనము కూడా. అప్పుడు ఈశ్వరుడు వాళ్ళ పన్నాగాన్ని ఏమీ ఫలింపనివ్వల. అలాగే ఆ నీతిని సంతరించుకొని ఓ 300 ఏళ్ళు క్రమంగా క్రమంగా బలపడుతూ 100 ఏళ్లుగా అయితే ఇప్పుడైతే 120 130 ఏళ్ళు బాగా బలిసి కొట్టుకుని ఈ 70 ఏళ్ళుగా అయితే అసలు ప్రపంచాన్ని దాన్నే యుఐ సినిమాలో చూపించాడు. మురికి కాసారం, అపార్ట్మెంట్లున్నా కూడాను ఎంత నల్లగా, ఎంత మురికితో, ఎంత డ్రైనేజ్తో ఉండడమో ఆ దర్శక నిర్మాత నటుడు ఉపేంద్ర ఆ సినిమాలో యుఐలో చూపించాడు, యూనివర్సల్ ఇంటెలిజెన్స్లో. దాన్ని ఒక వీడియోలో చెప్పాను కూడా నేను.
అలా జగత్తుని కాలుష్య కాసారం చేసి తను అంతఃపురంలో ఉండాలనుకుని కలలు గని దాన్ని పట్టుబడ్డానన్న అశనిపాతానికి ఓ 4 ఏళ్ళు ముందు జరిపి బాబ్రీ కూల్చి దెబ్బకి మరింత మరింత మట్టగుడిసెలాగా నత్తగుల్లాల్లోకి కూరుకుపోయిన నత్తల, అది కూడా కాదు గొంగళి పురుగుల, గొంగళి పురుగుగా ఉండగానే చచ్చాడు. సీతాకోక చిలుక అయ్యే ఛాయిస్ వాడికి లేదు. కాబట్టి దేవుడు అల్లాహ్ అని పిలిచినా, యావే అని పిలిచినా, యేసుక్రీస్తు అని పిలిచినా, యెహోవా అని పిలిచినా, మహాశివ అని పిలిచినా, నారాయణ అని పిలిచినా, మహంకాళి దుర్గామాత అని పిలిచినా, ఏ పేరుతో పిలిచినా నామరూపాలు మన భ్రమలు. కానీ ఈశ్వర తత్వం ఒకటే, భగవత్ తత్వం ఒకటే. కాబట్టే వాడి నడ్డి విరిచేసి సరిగ్గా వాళ్ళ ఆ వంశం 7-8 తరాలుగా చేసిన కృషిని ఆ 8వ తరంలో కోరిక తీరనున్నది అన్న క్షణంలో బద్దలు కొట్టి పారేశాడు. ఇక్కడ అల్లాహ్ సామ్రాజ్యం లేదు, క్రీస్తు సామ్రాజ్యము లేదు, బొందుగాళ్ల సామ్రాజ్యం కూడా లేదు. ఉన్నది మానవతా ధర్మపు సామ్రాజ్యమే. ఇప్పుడు భారత్లో ఏర్పడనున్నది, ప్రపంచమంతా విస్తరించుతుంది. మానవతా ధర్మంలో అద్వైతం భాగం. నా భావస్వేచ్ఛ ఎలాంటిదో ఇతరుల భావస్వేచ్ఛ కూడా అలాంటిదే. నా భావాన్నే ఇతరులు కూడా అనుసరించాలి. అది దైవ అనుసరణ అయినా, కులపు గజ్జైనా, ఏదైనా సరే నేను అభిమానించిన వాడినే నువ్వు కూడా అభిమానించాలి. నా అభిప్రాయానికి విరుద్ధమైన అభిప్రాయం నువ్వు కలిగి ఉండకూడదు అని ఇప్పుడు నారాయిస్టులు చూపిస్తూ ఉంటారే, కమ్మ నారాయిస్టులు, కాషాయ నారాయిస్టులు, లేకపోతే మరో కులపు నారాయిస్టులు అధికంగా వాళ్ళు చూపిస్తున్నారు కాబట్టి ఆ పేరు రిఫర్ చేస్తాను. కమ్మైనా, కాపైనా, రెడ్డైనా, వడ్డెరైనా, ఎవడైనా నేను నా అభిప్రాయమే కరెక్ట్, ఇతరులంతా రాంగ్ అంటే అది నారాయిజమే. కాబట్టి నేను పరిశీలించకుండా చెప్తాను, నచ్చితేనే షేర్ చేయమని చెప్తాను. ఎవరికి వాళ్ళు పరిశీలించుకొని, నేను చెప్పినా నమ్మొద్దనే చెప్పాను చాలా వీడియోల్లో, మీకు మీరు పరిశీలించుకోండి. ఎందుకంటే ఎవరికైనా వారి హృదయంలో హృదయసే అర్జున తిష్టతి, ఆ ఈశ్వరుడు ఉన్నాడు, ఆత్మ సాక్షి ఉన్నది, ఆత్మ తెలుసుకుంటుంది. అంతశ్చేతన ఆ వాయిస్ మనం వినగలిగితే అది ధర్మాధర్మాల్ని మనకి క్లియర్గా చెప్తుంది, సత్యాసత్యాల్ని మన జ్ఞాన నేత్రం ముందు ప్రదర్శిస్తుంది. ఆ అంతశ్చేతనని మనమంతా మేలుకొలుపుకోవాలని, ఆ అంతశ్చేతన స్పృహతో దీన్ని పరిశీలిస్తే ఇందులో ఈ గూఢచర్యంలో రాజకీయం ఏమిటి, గూఢచర్యం ఏమిటి, ద్రోహం ఏమిటి, అసత్యం.
అసత్యమేమిటి, సత్యమేమిటి అన్నది ఎవ్వరికి వాళ్ళకి అర్థమై తీరుతుందండి ఆ భరోసాని. ఎందుకంటే నేను అలాగే నేర్చుకున్నాను. నా జ్ఞానగురువు పివి నరసింహారావు నాకు అలాగే నేర్పాడు. సత్యాన్ని తెలుసుకోవడం అన్నది నేర్పాడు. ఆయన పోయిన తర్వాతైనా ఆ వ్యవస్థ ఎలా నడుస్తుందో చూడగలిగే శక్తిని ఇచ్చాడు. అది ధర్మం యొక్క శక్తి, సత్యం యొక్క శక్తి. అది అందరికీ అవైలబుల్గానే ఉంది. ఎవరు ఎవరికి ఇవ్వక్కర్లేదు. పివి నరసింహారావు కూడా నాకు నేర్పాడు అని అంటే నా అంతశ్చేతన ఆత్మ బలం అది నేర్చుకోగలిగితే, అలాగే అది ఆ శక్తి ఎవరికైనా ఉంది. కాబట్టి ప్రయత్నించవలసిందిగా ప్రతి సామాన్యుడికి విజ్ఞప్తి చేస్తున్నాను. కాబట్టి common man, please check yourself. Hari Om. ప్రియపుత్రి పుత్రులారా, నా ఈ వీడియోల కంటెంట్ మీకు పరిశీలనార్హంగానే ఆలోచింపదగినదిగా అనిపిస్తే please like, share and recommend my channel to others as well. Subscribe it. Please support Ammavodi Mata Anantananda to spread the truth of either spying or spirituality up to the roots of the society as well. Support me financially also to win this war with wisdom as weapon. WWW. ధర్మం కోసం, మానవత్వం కోసం, భావి తరాల కోసం మెదళ్లే ఆయుధాలుగా యుద్ధంలో పాలు పంచుకోమని మిమ్మల్ని అందరినీ ఆహ్వానిస్తున్నాను. Thank you for watching.